హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో క్రిస్పీ corn recipe అయితే చూపించబోతున్నాను. ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఉండే, అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే sweet corn recipe అయితే నేను ఇవాళ చూపించబోతున్నాను. ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా వాటర్ని బాయిల్ చేసుకొని అందులో రెండు కప్పుల స్వీట్ కార్న్స్ని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మూడు నిమిషాల తర్వాత ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిలో ఉన్న వాటర్ని డ్రైన్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం కారం, కొంచెం పెప్పర్ పౌడరు, అలాగే సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి ఒకసారి. వీటిని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మైదా వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి మొత్తం కూడా ఈ కార్న్స్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత పక్కన ఉంచుకొని ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే వీటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కార్న్స్ పచ్చిగా ఉంటాయి కదా, ఆయిల్లో వేయగానే చిటపటమంటూ పేలుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఒక మూతనైతే అడ్డం పెట్టుకోవాలి, లేదంటే అవి పేలి ముఖం పైన అయితే పడుతుంటాయి. జాగ్రత్తగా ఇక్కడ మాత్రం మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. అన్నింటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న హాఫ్ ఆనియన్ అయితే వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా కారం, కొద్దిగా చాట్ మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక స్పూను లెమన్ జ్యూస్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ టమాటా కెచప్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీ అయిన corn recipe అయితే రెడీ అయిపోయింది. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.